అండి అందరికి. ఖైరతాబాద్ వినాయకుంది శోభాయాత్ర అయితే అవుతుంది. మేమైతే చూసొస్తాం. సెక్రటరేట్ దగ్గరకు వచ్చింది, మాకు దగ్గరనే కాబట్టి మా పిల్లలను తీసుకొని అయితే వెళ్తున్నా. బాబా పోదామా?
పదండి వెళ్దాం.
సరే బాయ్.
ఇంటికైతే మా డాడీ తాళం వేస్తున్నాడు. ఇప్పుడైతే వెళ్తున్నాం గణేషుని కాడికి.
ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే శనేశ్వరుని గుడి ఉంటుందండి. కొంచెం ముందుకు వెళ్ళంగానే ఈ గుడి అయితే ఉంటుంది. ఇక్కడ శనివారం కదా లైన్ కట్టిరు దేవునికి పూజలు చేసుకోవడానికి. ఇక్కడ హనుమాన్ గుడి ఉంది, మళ్ళీ ఆ భాగ్యలక్ష్మి అమ్మవారి గుడి కూడా ఉందండి. చూడండి అన్నీ ఇక్కడే అమ్ముతారు. పూజలు చేసుకోవాలంటే అన్నీ ఇక్కడనే తీసుకొని పూజ చేసుకోవచ్చు మనము. ఇక్కడైతే చూడండి రోడ్డుకి ఎక్కేసినాము. ఎలా పోతురు శోభాయాత్ర చూడడానికి. ఖైరతాబాద్ వినాయకుంది చాలా పబ్లిక్ అయ్యి వెళ్తురు ఇక్కడ నుంచే. చూడండి చూడండి ఇక్కడ కూడా పోలీసు వాళ్ళు అయితే ఇక్కడ నుంచే ఉన్నారు. అన్నీ పోతున్నాయి. ఇక్కడ సెక్రటరేట్ దగ్గర దాకా వచ్చినామండి. సెక్రటరేట్ కూడా మాకు దగ్గరనే అవుతుంది, మా ముందుకే ఉంటుందండి. కొంచెం మా ఇల్లు ఇక్కడ ఉంటే గుడి ముందరనే సెక్రటరేట్ ఉంటుంది. ఇప్పుడు గుడి చూపించిన కదా నేను, ముందటికే సెక్రటరేట్ ఉంటుంది. అక్కడనే పోయింది వినాయకుడు, అక్కడ దాకా వెళ్ళిందంట. మేము అడిగినాము, కొంచెం అక్కడ ముందుకు వెళ్ళిందంటే నడుచుకుంటూ అయితే పోతున్నాము. ఎప్పుడైనా సరే తొందరగా పోతుంటిమి, ఈసారి కొంచెం లేట్ అయింది. వినాయకుడి శోభాయాత్ర కూడా తొందర తొందరగా అయిపోయిందండి ఈసారి. చూడండి ఇక్కడ బిర్లా మందిర్ కనబడుతుంది సెక్రటరేట్ దగ్గరికి, మస్తు అనిపిస్తుంది. మేమైతే ఇక చూడండి ఎంత బాగా అనిపిస్తుంది సెక్రటరేట్ ముంగట, మొత్తం సెక్రటరేట్ ముంగట అయితే చాలా బాగా అనిపిస్తుంది. జనాలు చూడండి ఉష్కేస్తే రాలరు అసలు, ఎంత పబ్లిక్ వచ్చిర్రు చూడండి. వినాయకుడిని అయితే 3 నెలలు కష్టపడి చేసి 11 రోజులు పూజలు చేసి మనము ఈరోజు నిమజ్జనం చేయడం అంటే ఎంతమంది వచ్చి చూస్తుర్రు చూడు. లాస్ట్ కదా ఈరోజు. చూడండి ఉష్కేస్తే రాలరు మంది ఉన్నారు ఇక్కడైతే. రోడ్ పైన చాలా మంది ఉన్నారండి. సెక్రటరేట్ దగ్గరకు వచ్చినాం కదా, చూడండి ఎంత బాగా అనిపిస్తుంది సెక్రటరేట్, చాలా బాగా అనిపిస్తుంది కదా. వినాయకుడు అయితే కొంచెం ముందుకెళ్ళింది చూడండి, అగో ముందు కనిపిస్తుంది వినాయకుడు. కొంచెం ముందుకెళ్ళి ఇక చూసేయాలి. ఎంత పబ్లిక్ ఉన్నారు చూడండి. అమ్మమ్మ ఇంత పబ్లిక్ అసలు ఎక్కడి నుంచి, మనం దగ్గర ఉన్న వాళ్ళమైతే వెళ్ళమండి, దూరం ఉన్న వాళ్ళైతే వేరే వేరే ఊర్లలో అయితే చాలా పబ్లిక్ వస్తున్నారు. మేమైతే మొన్న కూడా చూసినా కదా, మన ఊరు ఇక్కడ సిటీ వాళ్ళకన్నా ఊరు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి అని చెప్తున్నారు. ఊరు నుంచి వచ్చిన వాళ్ళమే ఎక్కువ మంది ఉన్నారంట సిటీ కన్నా. అంత వాళ్ళకు దూరం ఉంటారు కాబట్టి వాళ్ళకి మంచి అనిపిస్తుంది వినాయకుని చూస్తే. ఇంకా కొంచెం దగ్గర ఉన్న వాళ్ళే వెళ్ళలేకపోతాము. మేము చూడు ఇంటి దగ్గరనే పెట్టుకొని మేమే లేట్గా వచ్చినాము. ఇంకా దూరం ఉన్న వాళ్ళే ఎంత పబ్లిక్ ఉన్నారు చూడండి, అంత పబ్లిక్ ఉన్నారు ఈరోజు అయితే. నిజంగా దేవుణ్ణి చూస్తే అసలు కన్నుల పండుగ అనుకోవాలి ఒకసారి ఈ వినాయకుడిని చూస్తే మాత్రం. అసలు ఇలాంటి ఘట్టం అయితే ఇట్లా మూవ్ అవుతుంటే దేవుడు ఎంత బాగా అనిపిస్తుందంటే అంత మంచిగా అనిపిస్తుంది, చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఇప్పుడు ఖైరతాబాద్కి వెళ్తాం కదా మేము, ఇప్పుడు అంతా బోడి బోడిగా ఎట్లనో అనిపిస్తుందండి. అటు చూస్తుంటే అంత ఏదో లేనట్టు ఎట్లా మంచిగా అనిపించదండి చూస్తే. 2-3 రోజుల దాకా మాకు అంతా బోడి బోడిగా అనిపిస్తుంది. ఖైరతాబాద్ రోజు అక్కడ నుంచే చూస్తాం కాబట్టి ఇప్పుడు సడన్గా 2-3 నెలలు అవుతుందండి. 3 నెలల నుంచి దేవుడు ఉండి ఇప్పుడు లేకపోతే ఎట్లా అనిపిస్తుంది, అంత బోడి బోడిగా అనిపిస్తుంది, చూడబుద్ధి కాదు. 2-3 రోజుల దాకా అట్లనే అనిపిస్తుంది. ఇక్కడ ఎన్టీఆర్ పార్కు, ఎన్టీఆర్ పార్కుది ఇది చెట్టు. వీటికి అన్ని పండ్లు అవి కడతారండి, చాలా బాగుంటుంది ఇది పార్కులో అయితే ఈ చెట్టు. ఎన్టీఆర్ పార్కులో ఈ చెట్టు అయితే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. సరే కానీ ఎన్టీఆర్ పార్కులో ఎంతమంది చూసిర్రు ఈ చెట్టును కామెంట్ అయితే చెయ్యండి. మీరు మన సబ్స్క్రైబర్ ఎవరన్నా చూసిరేమో కామెంట్ చేయండి. మరి ఇక్కడ చూడండి, ఉసుకేస్తే రాలని జనాలండి, అసలు ఎంతమంది వస్తుర్రో అసలు చూడడానికి. ఆ దేవుంది లాస్ట్ దర్శనం కదా ఈరోజు, ఇక దర్శించుకుంటుర్రు అందరు, చూస్తుర్రు, వెళ్తురండి. చాలా అంటే చాలా జనాలు వచ్చిర్రు. మరి మీరు ఎంతమంది వచ్చిర్రు, మన సబ్స్క్రైబర్ ఎంతమంది దర్శనం చేసుకుర్రు వినాయకుంది కామెంట్ అయితే చేయండి. మరి శోభయాత్రకు కూడా ఎంతమంది వచ్చిర్రో కామెంట్ అయితే చేయండి. చూడండి, ఇదంతా ఎన్టీఆర్ పార్కే, చాలా బాగుంటుందండి ఎన్టీఆర్ పార్క్ కూడా. మాకు దగ్గరనే ఇవన్నీ, అందుకే మేము వస్తున్నాగానే ఇవన్నీ కనిపిస్తున్నాయి, అందుకే వీడియో తీసుకొని అయితే వచ్చినాము. చూడండి, ఇంటికైతే వచ్చేస్తున్నాం ఇక. చూడండి, ఇక వినాయకుని అయితే చూసేసినాము, ఇంటికైతే వస్తున్నాము. ఇవన్నీ పార్కు, ఇవన్నీ వీడియోలు అయితే తీసుకొని వస్తున్నామండి, చాలా బాగుంటుంది.
ఇంటికైతే వచ్చేసినాం.
ఇంటికైతే వచ్చేసినామండి వినాయకుని చూసేసి.
డైరెక్ట్.
ఇంటికైతే వచ్చేసినాం. అమ్మాయి.
ఇంటికైతే వచ్చేసినాం.
అన్నీ.